Welcome to our channel. ఈరోజు మనం Indian Polity, భారత రాజకీయ వ్యవస్థ అనే సబ్జెక్ట్లోని భారత రాష్ట్రపతి అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, రాష్ట్రపతి ఫక్రుద్దీన్ అలీ అహ్మద్కు సంబంధించి సరైనది? ఆన్సర్ is C, ఈశాన్య ప్రాంతం అస్సాం నుండి రాష్ట్రపతిగా ఎన్నికైన తొలి వ్యక్తి. మన దేశంలో రెండవ ముస్లిం రాష్ట్రపతి. పదవిలో ఉండగా మరణించిన రెండవ రాష్ట్రపతి. నెక్స్ట్ క్వశ్చన్, ప్రజా సమస్యల పరిష్కారం కోసం రాష్ట్రపతి భవన్లో ప్రజా దర్బారు నిర్వహించిన రాష్ట్రపతి ఎవరు? Answer is C, doctor Sarvepalli Radhakrishnan. Next question, Neelam Sanjeeva రెడ్డికి సంబంధించి సరైనది? ఆన్సర్ బి, ఏకగ్రీవంగా ఎన్నికైన ఏకైక రాష్ట్రపతి డాక్టర్ నీలం సంజీవరెడ్డి. లోక్సభ స్పీకర్గా పనిచేసి రాష్ట్రపతి పదవి చేపట్టారు. ముఖ్యమంత్రిగా పనిచేసి రాష్ట్రపతి పదవిని చేపట్టిన తొలి వ్యక్తి నీలం సంజీవరెడ్డి గారు. నెక్స్ట్ క్వశ్చన్, నైన్టీన్ సెవెంటీ సెవెన్లో ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ సిక్స్ ప్రయోగించి తొమ్మిది కాంగ్రెస్ పాలిత రాష్ట్ర ప్రభుత్వాలను రాష్ట్ర ప్రభుత్వాలను రద్దు చేసింది ఎవరు? Answer C, Basappa Danappa Jatti, B D Jatti. Next question, జ్ఞా జ్ఞాని జైల్ సింగ్, రాష్ట్రపతి జ్ఞాని జైల్ సింగ్కు సంబంధించి సరైనది? ఆన్సర్ ఏ, ముఖ్యమంత్రిగా పనిచేసి రాష్ట్రపతి అయిన రెండవ వ్యక్తి. వివాదాస్పద పోస్టల్ బిల్లుపై పాకెట్ వీటోను ప్రయోగించారు. అలాగే బోఫోర్స్ వివాదంపై కేంద్ర ప్రభుత్వం నుంచి వివరణ కోరారు. నామ్ నాన్ అలైన్డ్ మూవ్మెంట్కు సెక్రటరీ జనరల్గా వ్యవహరించిన రాష్ట్రపతి ఎవరు? Answer A, Giani Zail Singh.
Next question, justice Mohammad హిదయతుల్లాకు సంబంధించి సరైనది? ఆన్సర్ డి, రెండుసార్లు తాత్కాలిక రాష్ట్రపతిగా వ్యవహరించారు. ఉపరాష్ట్రపతిగా ఏక ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. నైన్టీన్ సెవెంటీ నైన్ నుంచి నైన్టీన్ ఎయిటీ ఫోర్ మధ్య ఉపరాష్ట్రపతిగా వ్యవహరించారు. Next question, my presidential years అనే గ్రంథాన్ని వ్రాసిన రాష్ట్రపతి ఎవరు? Answer B R Venkataraman. Next question, దేశ ప్రయోజనాల రీత్యా జాతీయ ప్రభుత్వం ఏర్పాటు చేయాలని ప్రతిపాదించిన రాష్ట్రపతి ఎవరు? Answer D R Venkataraman. America ప్రభుత్వం నుంచి ప్రపంచ రాజనీతిజ్ఞుడు వరల్డ్ స్టేట్స్మెన్ అవార్డు పొందిన భారత రాష్ట్రపతి? Answer C K R Narayanan. Next question, రాష్ట్రపతి శంకర్ దయాళ్ శర్మకు సంబంధించి సరైనది? ఆన్సర్ is C, వివాదాస్పద దళిత క్రైస్తవులకు రిజర్వేషన్ కల్పించే బిల్లును వీటో చేశారు. రాజ్యసభకు రాష్ట్రపతి నామినేట్ చేసే సభ్యుల విషయంలో యునైటెడ్ ప్రభుత్వ సిఫార్సును వెనక్కు పంపారు. బాబ్రీ మసీదు దుర్ఘటన వీరి కాలంలో జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, రాష్ట్రపతి ఆర్ వెంకట్రామన్కు సంబంధించి సరైనది? ఆన్సర్ ఏ, అతని కాలంలో మొదటిసారిగా హంగ్ పార్లమెంట్ ఏర్పడింది. ఎక్కువ మంది ప్రధానమంత్రులతో ప్రమాణ స్వీకారం చేయించారు. Nineteen eighty to eighty two మధ్య కేంద్ర ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేశారు. నెక్స్ట్ క్వశ్చన్, ఉత్తరప్రదేశ్లో కళ్యాణ్ సింగ్ ప్రభుత్వాన్ని ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ సిక్స్ ప్రకారం రద్దు చేయాలని కేంద్రం సిఫార్సు చేశాను. కేంద్రం చేసిన సిఫార్సును ఏ రాష్ట్రపతి పునః పరిశీలనకు పంపారు? Answer C K R Narayanan. Next question, ఎన్నికల ప్రచార సమయాన్ని ట్వంటీ వన్ డేస్ నుంచి అంటే ఇరవై ఒక్క రోజుల నుంచి పద్నాలుగు రోజులకు కుదిస్తూ కేంద్ర ప్రభుత్వం చేసిన ప్రతిపాదనను ఏ రాష్ట్రపతి పునః పరిశీలనకు పంపారు? Answer C Shankar Dayal Sharma.
నెక్స్ట్ క్వశ్చన్, రాష్ట్రపతి కేఆర్ నారాయణన్కు సంబంధించి సరైనది? ఆన్సర్ బి, విదేశీ రాయబారిగా పనిచేసి రాష్ట్రపతి పదవి చేపట్టిన మూడవ వ్యక్తి. భారత్లో తొలి దళిత రాష్ట్రపతి. గుజరాత్లో దేశంలోని అనేక గుజరాత్లో దేశంలోని అనేక ప్రాంతాలలో అనేక ప్రాంతాలలో మైనార్టీలపై జరుగుతున్న దాడులపై కేంద్రం వివరణ కోరారు. నెక్స్ట్ క్వశ్చన్, ఏ రాష్ట్రపతి పదవిలో ఉండి సాధారణ పౌరుడిలా లోక్సభ ఎన్నికలలో ఓటు హక్కును వినియోగించుకున్నారు? Answer A K R Narayanan. Next question, రాష్ట్రపతి ఏపీజే అబ్దుల్ కలాంకి సంబంధించి సరైనది? ఆన్సర్ డి, రాష్ట్రపతిగా ఉన్న సమయంలో ఢిల్లీ శాసనసభ ఎన్నికలలో ఓటు హక్కును వినియోగించుకున్నారు. రాష్ట్రపతి ఎన్నికలలో లక్ష్మీ సెహగల్పై విజయం సాధించారు. వింగ్స్ ఆఫ్ ఫైర్ అనే గ్రంథాన్ని వ్రాశారు. నెక్స్ట్ క్వశ్చన్, పురా provision of urban amenities in rural areas అనే పథకాన్ని ఏ రాష్ట్రపతి ప్రతిపాదించారు? Answer B A P J Abdul Kalam. Next question, ఏ అధికరణంతో రాజ్యాంగాన్ని ఉల్లంఘించినందుకు భారత రాష్ట్రపతిపై నేరారోపణ చేయవచ్చు? ఆన్సర్ బి అధికరణ సిక్స్టీ వన్. నెక్స్ట్ క్వశ్చన్, భారత రాష్ట్రపతికి ఏ అధికరణ కింద క్షమాభిక్ష అధికారం ఉంది? ఆన్సర్ ఏ అధికరణ సెవెంటీ టూ. భారత రాజ్యాంగంలోని రాష్ట్రపతి పదవీ కాలానికి సంబంధించిన article? Answer D fifty six, యాభై ఆరవ ఆర్టికల్. రాష్ట్రపతికి రాష్ట్రపతి పదవికి సంబంధించి సరైనది? ఆన్సర్ ఏ భారత రాష్ట్రపతి పదవిని బ్రిటన్ రాజకుటుంబం పదవితో పోల్చవచ్చు. రాష్ట్రపతి ఎన్నిక పద్ధతిని ఐర్లాండ్ నుండి గ్రహించారు. దేశ పాలన రాష్ట్రపతి పేరు మీద నిర్వహించే పద్ధతిని అమెరికా నుండి గ్రహించారు. నెక్స్ట్ క్వశ్చన్, భారత రాష్ట్రపతి గురించి రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్స్ మధ్య వివరణ ఉంది? Answer is C article fifty two to sixty two వరకు.
Next question, భారత మొదటి రాష్ట్రపతి డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ ఎన్నిక సమయంలో రిటర్నింగ్ అధికారిగా వ్యవహరించిన రాజ్యాంగ పరిషత్ కార్యదర్శి? Answer A H V R Iyengar. Next question, రాష్ట్రపతి గవర్నర్లు ప్రసాదించే క్షమాభిక్షను న్యాయస్థానాలు న్యాయ సమీక్షకు గురి చేయవచ్చని సుప్రీంకోర్టు ఏ కేసు సందర్భంగా కీలకమైన తీర్పునిచ్చింది? Answer A Sudhakar versus State of Andhra Pradesh case. Next question, క్షమాభిక్ష పిటిషన్ రాష్ట్రపతి పరిశీలనలో క్షమాభిక్ష పిటిషన్ రాష్ట్రపతి పరిశీలనలో పెండింగ్లో ఉన్నప్పుడు శిక్ష అమలును తాత్కాలికంగా వాయిదా వేయడాన్ని ఏమంటారు? Answer A respite, providing relief. Next question, parliament లేదా కేంద్ర మంత్రిమండలి ఆమోదించి పంపిన సాధారణ బిల్లును రాష్ట్రపతి తప్పనిసరిగా ఆమోదించాలని ఏ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా నిర్దేశించారు? ఆన్సర్ డి నలభై రెండవ రాజ్యాంగ సవరణ చట్టం nineteen seventy six. Next question, రాష్ట్రపతి క్షమాభిక్ష అధికారాలను ఎవరి సలహా ప్రకారం మాత్రమే వినియోగించాలి? ఆన్సర్ సి ప్రధాని నేతృత్వంలోని కేంద్ర మంత్రిమండలి. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగంలో పేర్కొన్న అత్యవసర పరిస్థితి అధికారాలకు సంబంధించి సరికానిది? ఆన్సర్ is B అంతరంగిక అత్యవసర పరిస్థితి ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ, ఇది సరైనది కాదు. జాతీయ అత్యవసర పరిస్థితి ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ టూ, జాతీయ అత్యవసర పరిస్థితి ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ టూ, రాష్ట్రపతి పాలన ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ సిక్స్, ఆర్థిక అత్యవసర పరిస్థితి ఆర్టికల్ త్రీ సిక్స్టీ, ఇవన్నీ కూడా సరైన ఆన్సర్లు. Next question, last question, parliament ఆమోదంతో ఆరు నెలలకు ఒకసారి చొప్పున జాతీయ అత్యవసర పరిస్థితిని గరిష్టంగా ఎంతకాలం కొనసాగించవచ్చు? ఆన్సర్ డి ఎంతకాలమైనా రాష్ట్రపతి కొనసాగించవచ్చు. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ అడుగుతున్నారు. అదేవిధంగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహా సూచన మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా మీకు పీడిఎఫ్ రూపంలో వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. Thank you.